ఎక్కడికి మందు మాస్టర్ ఉంది కదా అని ప్రతి చిన్నదానికి బిల్డ్ వేసుకుని బజ్జు ఉంటే బాడీ బద్దకించి పని చేయడం మానేస్తది మొక్కకైనా మనిషికైనా లోపలున్న రోగాన్ని లోపలే తగ్గించాలి ఏమిటి నేను చెప్పానుగా మా వాడు ఏదైనా గా నయం చేయడానికి చూస్తాడు అపరమేదావి ఫార్మర్ మొత్తంగా హైలీ ఎడ్యుకేటెడ్ అగ్రికల్చర్ ప్రిన్సిపల్ సైంటిస్ట్ అయిందా నీ భజన హలో సార్ హలో రండి అలా కూర్చొని మాట్లాడట ఇదిగో వీళ్ళ అబ్బాయి ఫోటో నీలాగే జూనియర్ సైంటిస్ట్ ఓహో ఈ అబ్బాయి నీకు అల్లుడైతే బాగుంటుందని అప్పటి శమరం తీసుకొచ్చానురా ఆహా కొంచెం హీరో లక్షణాలు ఉన్నట్టున్నాయి బాబుకి ఇతనికి పెద్దవాళ్ళంటే విపరీతమని గౌరవం వచ్చి గా నువ్వంటే అమితమైన భక్తి మీ అమ్మాయి అని చెప్పగానే పిల్ల ఎలా ఉంటుందని అడగకుండా సంబంధం ఖాయం చేయమని ఒకటే గొడవ అల్లలేను ఎందుకో అంత అల్లరి డోంట్ మైండ్ బాబుకి ఏమైనా లోపమా సార్ రాంబాబు గారు నేను మీ తన్నన పెళ్లి కొడుకు తండ్రి కోడలు ఎత్తుకుంటూ వస్తే ఇలాగే అనుకుంటారని పైగా మీ పంపింగ్ ఒకటి అది కాదు సార్ ఆకు మీద చిన్న మచ్చ ఉన్న వంద కోణాల్లో ఆలోచించే వ్యక్తిని అమ్మాయి పెళ్ళంటే కొంచెం లోతుగా ఆలోచిస్తాం కదా ఏమనుకోవద్దు నేను ఇప్పుడు సిటీకే వెళ్తున్నాను నచ్చితే అమ్మాయిని చూపిస్తాను సంతోషం అండి హలో పాండురంగారావు తండ్రి రాంబాబు నీ గురించి లేపు లేపు వదిలిపెట్టాడు చాలా జాగ్రత్తగా జాగ్రత్త అమ్మాయి బాగుందంట నాన్న కుర్రాడు నచ్చాడు అదిరిపడా నీకు అరెంట్లో ఫోన్ వస్తుంది ఫోన్ ఆ పెట్టేసే ఓర్ యాక్షన్లే ఆపు అసలే నీకు మతి మరుపు ఏం మర్చిపోయి తెచ్చావన భయంతో చెప్తున్నాను నువ్వు ఇలా బెదిరించావనుకో నిజంగా మర్చిపోతాను ఆ ఈ బెదిరింపులు ఒకటి నాకు లక్కీ నీకోసం ఎవరో పాండరంగరావు గారు వచ్చారు ఇది టీయా చెరుకు రసమారా షుగర్ టీలో వేయాలిరా ఇలా డైరెక్ట్గా బాడీలో వేసేయకూడదు నీ చేత పడి టీలు లాగా అంటే జీవితాంతా టీలు దూరం అయిపోతాను నువ్వు ఒక పెన్ను పేపర్ తెచ్చు ఒక అర లీటర్ పాలు తీసుకు బాగా మరగబెట్టి ఒక పావు లీటర్ నీళ్ళు వేసి మళ్ళీ బాగా మరగబెట్టి ఎంత ఏంటి ఎంత అంత పీపులేసి రాసుకో ఎందుకు నీకోసం వెయిట్ చేస్తున్నా నుంచి తీసి రేయ్ అక్కడ లంచ్ టైం అయితే ఇటుతో ఏంటి అప్పుడే లంచ్ టైం అయిందా అది విడుతుందిరా ప్రవీణ కొంచెం మసాలా ఎక్కువైంది కదా నాన్ వెజ్ కి మసాలా తగిలితేనే రా రుచి పెరిగేది ఏంట్రా పీసు రుచి అంటున్నావు ప్రవీణ్ గారు చికెన్ గారీ తీసుకొస్తే కాంప్లిమెంట్ ఎత్తనా నీ కాంప్లిమెంట్ సరే వచ్చిన ఆయన నీకేమన్నా కాంప్లిమెంట్స్ ఇచ్చాడా అని ఎవరో అదే రా పాండురంగారావు గారు అయిపోయి మర్చిపోయాడు ఇప్పుడు ఒక ఆయన ఇప్పుడే వెళ్ళిపోయారు తన అర్జున్ నంబర్ పంపించు పనికి మిగతా ఇంటికి ఇంటికొచ్చిన తర్వాత తిట్టచ్చు ఇప్పుడు అర్జెంట్ నంబర్ పంపించు నేను మర్చిపోయాను అది హలో సార్ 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 నేను సార్ అంజల్ గారు అబ్బాయిని సార్ అనుకోకుండా యూఎస్ డెలిగేట్స్ వస్తే వాళ్ళ కొత్త మొక్కల గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తే చేస్తే లేట్ అయిపోయింది మీరు ఎక్కడ సార్ నేను వెళ్ళిపోతున్నాను తర్వాత కలుద్దాంలే మీరు ఎక్కడ చెప్పండి హాఫ్ మినిట్లు ఉంటా సిగస్తా అని మీ ఆఫీస్ రోడ్డు కాఫీ షాప్ ఉంది కదా అక్కడ మీరు లోపలికి లో కాఫీ ఆర్డర్ చేయండి అది వచ్చే లోపల నేను వచ్చేస్తా చేద్దామని బట్టలు వస్తుంటే ఎంతో దేవుళ్ళు అలా చూడరా ఎవరు ముసుగెత్తి చూడరా మొహం పగల కొడుతుంది ముస్లిం యువత కాదురా నా మీనాక్షి హాయ్ తీసుకొచ్చేసావా మరి నిలబడి మాట్లాడతావేట్రా రా కూర్చో

చెప్పింది అంతా ఓకేరా కానీ నేను నమ్మడానికి అసలు లేదు ఎందుకైనా మంచిది మూడు రాత్రులు గడిపిన తర్వాత ప్లాన్ చేస్తే బెటర్ నా ఫీలింగ్ ఏద వయసు అలాగే కోయంబత్తూరు వెళ్ళి కిచోర్ గారి ఇంట్లో కొన్ని రోజులు తర్వాత పెళ్లి చేసుకొని హ్యాపీగా ఉండండి ఎవడా రెస్పెన్స్ కస్టమర్ కేరా వీళ్ళకి పని పాటు కొంచెం బిజీగా ఉన్న తర్వాత అది కాదు కోయంబత్తూరులో మొత్తం ఆల్రెడీ సెట్ అయిపోయి ఉంది మీరు అర్జెంట్ గా కార్ తీసుకొని ఇక్కడ చెక్ అయ్యి ఓకే అడసని వెళ్ళిపోతాం నాన్ ఏసీ ఏసీ తీసుకోండి అసలు నువ్వు మనిషివేనా నాలుగు గంటల నుంచి అక్కడ వెయిట్ చేస్తున్న మనిషిని పక్కకు పడేసి ఇక్కడ సొల్లు కబుర్లు వాట్ దిస్ చెప్పు సారీ సారీ ఏమిటి సారీకి ఒక విలువ ఉంటుంది దాన్ని చెప్పేవాడికి అర్హత ఉండాలి మనిషి అంటే వాల్యూ లేని నీలాంటి వాడి కోసం ఇంతసేపు వెయిట్ చేశానంటే నాకు నా మీదే అసహ్యం కలుగుతుంది మేము ఇద్దరు మధ్యలో దూరం చూడాల తెలియదు కానీ వాటి ఎవరో నైట్ ఇన్ఫర్మేషన్ ఇక్కడ ఎవరో సోషకూలు చెప్పట్లేదు ఎలా కొనముందా పొద్దునాలకి లేపు వచ్చిన ముగ్గు ఎక్కడికి ఎక్కడికెళ్ళాలో తెలియక ఎవరి నుంచి ప్లాన్ చేసుకుంటున్నాను స్విచువేషన్ కమీన్ చైన్ దికెళ్ళిపోతే పిచ్చి ఏంటి అది గొడవ ఎవడ్రా పూసి వీడు అసలు ఎందుకు చె చె ఎవరా ఇడు నాకు పెళ్లి పోయి మా ఊరా మాయా మా చెప్తారా మాయ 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 చాలా మంచివాడు సారీ మాయ మీరు మా ఒడికి ఇవ్వడానికి చిన్నగా తెలియదు మా వాడు చాలా గొప్పడు స్కెచ్ చేసారంటే ఇవన్నీ అయిపోవాల్సిందే మీరు అలా కారణంగా కూర్చుని మీ అమ్మాయిని మా వాడి సెట్ చేసేయండి మిగతా తర్వాత మనం ఆడుకోవాలి ఏమంటా ఇంకో మాట నీ గొంతులో నుంచి బయటపడిందో ఏం చేస్తానో నాకు తెలియదురా అవుడు సెట్ చేశాత్త కదా అవుట్ మాయ్ బీపీ అన్నట్టు వాడి నాన్సెన్స్ వాడి మాటలు పట్టించుకోకండి సార్ నాకు కొంచెం అది మరుపుతుంది సార్ ఒక పెన్ చేస్తూ మైండ్ ఇంకో తన మీదకి వెళ్ళిందంటే ఆటోమేటిక్గా మిగతావని మర్చిపోతాం సార్ అలాగే మిమ్మల్ని ఆఫీస్ లో వెయిట్ చేస్తున్నాన సంగతి మర్చిపోయాను సార్ నాకు తెలియకుండా ఇంత ప్రాబ్లం పెట్టుకుని పెళ్లి చేసుకుని నా కూతురు లైఫ్ తో ఆడుకుందాం అనుకున్నావా అసలు చంపేస్తాను అర్థమైనా నాకు మనిషి పరిచయం అయితే ముందాడు లోపం పరిచయం అవుతుంది ఆఫీస్ దగ్గరే నీ గురించి క్లారిటీ వచ్చింది అయినా ఒకసారి కళ్ళారు చూసి నీ గురించి డిసైడ్ అవుదామని ఆగాను నేను ఊహించుకున్న దానికన్నా బాగా ఎక్కువ ఉందిరా నీ దగ్గర లైఫ్లో లో నీ మొహం ఇంకెప్పుడు నాకు చూపించుకో ప్లీజ్ స్టూపిడ్ ఫలా